నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం కాకినాడ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అయితే పర్యటిస్తూ ఉన్నారు. అయితే ప్రత్యేకించి పిఠాపురం నియోజకవర్గంలోని ముంపుకు గురైనటువంటి గ్రామాలను కూడా పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు. అయితే ఎక్కడైతే ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పర్యటించి అక్కడ ఆ బాధితులను ఆయన అయితే పరామర్శించున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకించి జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం కూడా ముంపు ప్రాంతాలను పరిశీలించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు అందించేటట్టయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పిఠాపురం మాజీ M L A T D P incharge Varma S V S N Varma సైతం కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆయన పర్యటన చేశారు. అయితే ఉద్దేశపూర్వకంగా జనసేన అధినేత ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారనేటువంటి ఉద్దేశంతో పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి పిఠాపురం నియోజకవర్గం రావటం మీద అయితే సర్వత్రా అయితే విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. లక్షల కోట్లకు అధిపతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పిల్లికి భిక్షం పెట్టరనేటువంటి వాదన పెద్ద ఎత్తున అధికార పార్టీలోని ఓ వర్గంలో కూడా వినపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దాదాపు బెజవాడ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా ముంపు గురైనటువంటి వరద ప్రభావిత పంచాయతీలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల పంచాయతీలను ఫైండ్ అవుట్ చేసి ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున నాలుగు కోట్ల రూపాయలు ప్రకటించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ముంపు గురైనటువంటి ప్రాంతాల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు ప్రకటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోని ఇప్పటి వరకు ఏ ఉప ముఖ్యమంత్రి ఇవ్వనంతటువంటి సాయాన్ని ఇచ్చినటువంటి నేతగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రికార్డులకు ఎక్కారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తెలంగాణలో ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, ముంపు గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల కోసం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి సైతం కూడా కోటి రూపాయలను విరాళంగా ప్రకటించినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తన మానవత్వాన్ని చాటుకున్నారు, తన దాతృత్వాన్ని చాటుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి అటు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఒక్క రూపాయి ఇవ్వకపోగా కేవలం ప్రభుత్వాల మీద శాపనార్థాలు పెట్టడం కోసం మాత్రమే ఆయన పర్యటన చేస్తూ ఉన్నారంటూ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం పెద్ద ఎత్తున మండిపడతా ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేతకు డెబ్బై వేల మెజార్టీతో గెలిపించుకున్నామని, తాను ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటున్నారని, తన కష్టార్జితాన్ని సైతం కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, ఆ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి సహాయ నిధులకి పంచిపెడుతున్న జనసేన అధినేత నియోజకవర్గంలోకి వచ్చి ఉద్దేశపూర్వకంగా గనక కామెంట్ చేస్తే ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, పిఠాపురం నుంచి నువ్వు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళవంటూ కూడా పిఠాపురం జనసేన నేతలు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డిని అయితే పెద్ద ఎత్తున హెచ్చరిస్తూ ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పిఠాపురం బాధితుల్ని, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి వరద బాధితుల్ని కేవలం పరామర్శించడానికే వస్తున్నారా, లేకపోతే నెత్తి మీద చెయ్యి పెట్టి గతంలో మాదిరిగానే ఏదైతే దీవించేటువంటి కార్యక్రమం ఉందో ఆ దీవించడానికి వస్తున్నారా? కనీసం వచ్చేటప్పుడు వారికి ఏమైనా నిత్యావసర సరుకులు కానీ బట్టలు కానీ లేకపోతే కనీసం ఏదన్నా ఒక్కొక్క కుటుంబానికి ఒక ఐదు వేలు పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయడానికి ఆయన ఏమైనా ముందుకు వస్తారా అనే చర్చ కూడా జరుగుతుంది. అయితే అలాంటి పరిస్థితులు అయితే ఇక్కడేం కనపట్లేదు అనేటువంటిది అయితే మరొక చర్చ కూడా నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాలకి కనీసం తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక్క చిల్లి గవ్వ కూడా ఇవ్వకపోవడం అయితే అందరినీ ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. లక్షల కోట్ల రూపాయలకి పడగలెత్తినటువంటి జగన్మోహన్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాలు కానీ విపత్తులు సంభవించినప్పుడు కనీసం పది రూపాయలు కూడా బయటికి తీయకపోవడంపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రజానీకం జగన్మోహన్ రెడ్డిని చీత్కరించుకున్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా అంటే తెలంగాణలో కూడా ఆయనకి లోటస్ పాండ్లో పెద్ద ఎత్తున ఆయనకి ఇల్లు ఉంది ఇక్కడ. అదేవిధంగా హైదరాబాద్లో అనేక స్థలాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం తెలంగాణ ప్రాంతానికి కూడా రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగానే పవన్ కళ్యాణ్ ఇమేజ్ని ఎంతో కొంత తగ్గించాలనేటువంటి దృక్పథంతో ఆయన ఈరోజు కాకినాడ జిల్లా పర్యటనతో పాటు ప్రత్యేకించి పిఠాపురం వస్తున్నారు, పిఠాపురం వచ్చారు అంటూ స్థానికంగా వైకాపాలనే ఓ వర్గం గుసగుసలాడుకుంటా ఉన్నారు.